ఆ ఇద్దరు పిల్లలు నీకు పెద్ద ఖర్చులు ఏమున్నాయనకు నడుస్తాయి. విశ్వనాథ్ నడుస్తూనే ఉంటది. ఆ మస్తు చేస్తారు, అయ్యి చెప్తూనే ఉంటారు మస్తు. ఇక చెప్పిన ఏంటి అయినట్టే అవునా? ఏంటిది? అసూయ. అసూయ కాదు, అభినందన తెలుపు. ఎవరైతే మంచి అమృతం బ్రహ్మ భూర్భువస్వరం ఇటువైపు ముగ్గురు, ఇటువైపు ముగ్గురు, అలా దూరంగా ఉన్న వాళ్ళందరూ. ఆ ఇద్దరు పిల్లలు నీకు పెద్ద ఖర్చులు ఏమున్నాయనకు నడుస్తాయి. విశ్వనాథ్ నడుస్తూనే ఉంటది. ఆ మస్తు చేస్తారు, అయ్యి చెప్తూనే ఉంటారు మస్తు. ఇక చెప్పిన ఏంటి అయినట్టే అవునా? ఏంటిది? అసూయ. అసూయ కాదు, అభినందన తెలుపు. ఎవరైతే మంచి అరే ఈర్ష కాదు, దాని ప్లేస్ లో ఏం చెయ్యు? ఫ్రెండ్షిప్ చేయన తోటి. అరే అన్నా నువ్వు ఇంత డెవలప్ ఎప్పుడు ఫ్రెండ్ అయితే కనుక అదే ఈర్ష ఫ్రెండ్షిప్ చెయ్యు, మైత్రి. మరి రెండో వ్యక్తి ఇటువైపు కుడివైపు సుఖంగా ఉన్నాడు. స్వాహ ఓం భూర్భువస్వః భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో. ఏంటిది ఇది? ఓం దగ్గరగా రండి, అవకాశం ఉంది, చేయాలి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వా సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షీయమామృతాత్. పాటలు పాడదాము, చక్కగా దగ్గరగా వచ్చి కూర్చునే ప్రయత్నం చేయండి. ఆ ఇంకోటి ఉంది, అట్లా పెట్టు, దాన్ని పెట్టు. దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. మనము భజనలు పాడుకుంటాము మనసుకు సంబంధించి అని చెప్తుంది పతంజలి మహర్షి. ఇంకా పుణ్యాత్ములు, ఇప్పుడు మన గురువు గారు ఉన్నారు, ప్రభాకర్ గురువు గారు కానీ, ఇప్పుడు కిషన్ గారు కానీ చప్పట్లు కొట్టడము అవునా? ఇప్పటిదాకా మనం ఇంతకుముందు జై అని అన్న జై గారితో మరి వారి మట్టి బాటి కూడా త్యాగం చేసుకొని మరి ఇక్కడ అందరి పేరు నమోదు చేసుకుంటున్నారు. ఇంకెవరైనా ఉన్నా కానీ
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ.
కింద పోనీయకండి, కింద పోనీయకండి. చేస్తాము, ద్వేషిస్తాము. ఏ రకంగా ఉంటాము? ద్వేషిస్తాము, అసహించుకుంటాము. కాదు అరే బాబు ఇలా చేసుకో, ఈ వ్యసనాలు బంద్ చెయ్యు, తాగుడు తినుడు వాటికి బంద్ చెయ్యు. విదుర్వరేణ్యం తప్పి భర్గో దేవస్య ధీమహి. దగ్గరగా దగ్గరగా విసిరకండి, దయచేసి విసిరద్దు. కర్మలను నాతో చేయించకు, ఎడదారిలో నన్ను నడిపించకు, సర్వ మాటున్న అరే ఈర్ష కాదు, దాని ప్లేస్ లో ఏం చెయ్యు, ఫ్రెండ్షిప్ చెయ్యి తోటి. అరే అన్నా నువ్వు ఇంత డెవలప్ ఎప్పుడు ఫ్రెండ్ అయితే కనుక అదే ఈర్ష ఫ్రెండ్షిప్ చెయ్యి, మైత్రి. మరి రెండో వ్యక్తి ఇటువైపు కుడివైపు సుఖంగా ఉన్నాడు.
మన హోలీ శుభాకాంక్షలతో ఈరోజు జేసీఐ తరఫున ఉచిత మడ్బాత్ అంటే మృతికా చికిత్స అంటారు దీన్ని, మట్టి స్నానం చేయించడం జరిగింది ఇక్కడ. ఇది చాలా మహత్కార్యం. ఎలాగంటే హోలీకి మనకు తెలియక అన్ని రసాయనాలు రంగులు పూసుకొని మన శరీరం అంతా చెడగొట్టుకుంటున్నాం. అంతేకాకుండా ఈ రసాయనాల సబ్బులు వాడి మనమంతా కూడా ఒంట్లో ఉన్నటువంటి మన రోమకుప్పాలు ఏవైతే శ్వేత రంధ్రాలు మూసుకుపోయి రకరకాల జబ్బులకు కారణమవుతున్నాయి. మనలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్ని బయటికి వెళ్ళలేక ఇవన్నీ కూడా మనకు రోగాలు కారణమవుతున్నందుకు మేము పతాంజలి తరఫున అలాగే జేసీఐ వాళ్ళు అరేంజ్ చేసినటువంటి ఈ ఫ్రీ మడ్ బాత్లో మేమేం చేశామంటే రకరకాల మట్టిని సేకరించాం.
రండి సార్, ఫ్యాన్ సార్, సార్ రండి.
అందులో కిరణ్ గారు సహకరించారు. ఈ చెరువు మట్టి, చెరువు వెనకాల మట్టి, పుట్ట మట్టి, నల్ల మట్టి ఇవన్నీ సేకరించి సన్నంగా పొడి చేసి దాన్ని రాత్రంతా కూడా ఇప్పుడు కూడా నీళ్ళలో కలిపి ఒక లేపనంగా తయారు చేశాం. దానికి బోర్గం వాళ్ళు, సంతోష్ వీళ్ళందరూ కూడా మేము చెప్పినటువంటి మూలికలు తెచ్చారు. ఈ మూలికలన్నీ కూడా కలిపి ఇందులో కలపడం జరిగింది. అలాగే రెండవదిగా మేము మూలికలు సుమారుగా ఇరవై పైన కలిపాం. అలాగే ఇరవై నాలుగు. అలాగే పంచగవ్యాలు అంటే గోమయము, గో అర్కో, గో పా అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచగవ్యాలు కూడా జరపడం జరిగింది. వీటి వల్ల ఏమవుతుందంటే మన చర్మంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా బయటికి పోవడం కాకుండా ఆరోగ్యం బాగుపడుతుంది. దీనికి మన పొట్టలో ఉన్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, శరీరంలో ఉన్న ప్రా ప్రాబ్లమ్స్ కానివ్వండి, అట్లాగే కీళ్ళ నొప్పులు, ఎన్నో రోగాలు తగ్గడానికి ఇది దోహదపడుతుంది. దీన్ని బయట మృతికా స్నానానికి వెయ్యి నుంచి రెండు వేలు వసూలు చేసి చేయిస్తున్నారు. అలాంటిది మేమిక్కడ అందరి సహకారంతో జేసీఐ ఆధ్వర్యంలో, అట్లానే ఎక్కొండ ప్రభాకర్ యోగరత్న గారి ప్రభా వీరి ఆధ్వర్యంలో, అట్లానే చౌదరి గారు బాపునగర్ యోగా సెంటర్ వాళ్ళు ఇక్కడ ఫ్రీగా మనకు అల్పాహార విందు ఏర్పాటు చేశారు. కిరణ్ వాళ్ళు ఇక్కడ అంటే తాడేం యోగా సెంటర్ వాళ్ళు. ఇందులో సుమారుగా ఈరోజు రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై మంది ఫ్రీగా దీంట్లో పాల్గొనడం జరిగింది. ఇందులో నైంటీ పర్సెంట్ అధిక సంఖ్యాకులు కూడా యోగ సాధకులే ఉన్నారు. ఎందుకంటే వారికి దీని గురించి బాగా తెలుసు కాబట్టి. ఇది ప్రతి సం నెల కూడా మేము ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. దానికి చాలా మంది ఇంకా దాతలు ముందుకొచ్చి మేము అన్నిటికీ ఖర్చులకు భరిస్తామని కూడా ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ఎక్కొండ ప్రభాకర్ గారు కూడా యోగరత్న వారు ఏమైనా మాట్లాడతారు దీని గురించి.
హోలీ శుభాకాంక్షలు సార్. మరి మనం అందరము వాతావరణంలో కలిసి ఒక చోట కలిసి ఆరోగ్యరీత్యా ప్రకృతికి సంబంధించిన మట్టి తీసుకొని దాంట్లో అనేకమైన ఔషధాలు కలిపి ఈరోజు మట్టి బాత్ చేసుకుంటాం సార్. అంటే కనీసం ఇది మనం ఎనభై తొమ్మిది నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. మరి ఎనభై నాలుగు నుంచి యోగా క్లాసులు ఇస్తూ అనేకమైన సెంటర్లు ఓపెన్ చేస్తూ వెళ్ళిపోతా ఉన్నాం ముంగటికి. అయితే దీంట్లో మా సేవలు మేము అందేనికి మీకు మేము సిద్ధంగా ఉన్నాం. కిషన్ సార్ కానీ నేను కానీ ఇంకా ప్రతి సెంటర్ నుంచి అందరు కూడా సాధకులు మీకు సేవ అంటే యోగ సేవ, ఇటు మట్టి బాత్ సేవ, ఆయుర్వేద సేవ అందియడానికి అందరం కూడా మేము రెడీ ఉన్నాం. మీరందరూ కూడా యోగ సెంటర్లకు అంటే ఒక్కొక్కటి ఐదున్నరకు ఉన్నాయి, ఒక్కొక్కటి ఆరు గంటల నుంచి ఏడున్నర దాకా ఉన్నాయి. మీరందరూ కూడా పొద్దున్నే యోగాభ్యాసం కష్టి మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలి. ఇలా చూస్తున్నాం, కరోనా వచ్చింది, శవమును పెట్టి డబ్బులు దోసుకోవడం జరిగింది. మరి యోగాలు వచ్చిన తర్వాత ఇటు మానసికంగా శారీరకంగా రెండింటిని కూడా తెలుసుకొని కూడదని తెలుస్తుంది. కాబట్టి జర దయచేసి మీరందరూ కూడా ఈ ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకొని మీరు యోగకు రావాలని మా యొక్క ప్రార్థన సార్. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా నెలకొక్కసారి సాధకులు చాలా అంటే చాలా అంటే అలా ఎట్లా ఉత్సాహం ఉన్నారంటే ప్రతి నెలకు ఒకసారి మనం మట్టిబాటు చేసుకుందాం, ఏమైనా ఖర్చులు అయితే కూడా అందరం పెట్టుకున్నాం, అందరం వేసుకుందాం అని మాకు మాట ఇచ్చారు సార్. అదే పద్ధతితోని మళ్ళీ నెలకు కూడా ఇక్కడ మేము మట్టిబాతు పెడతాం. ఇక్కడ అట్లనే కాకుండా కూడా ఆధ్యాత్మికంగా కొద్దిగా సంఘం కోసము, సమాజం కోసం, దేశం కోసం కూడా మాట్లాడుకునే అవసరం ఉన్నది మనకు ఇప్పుడు. లేకపోతే కష్టమవుతుంది. ఇవన్నీ ఎదుర్కొనగలిగి మనం సత్సంగం కూడా చేసుకోవాలి. ఇక్కడ వచ్చి మంచి వాతావరణం నుండి అన్ని విషయాలు మాట్లాడుకోవాలి. ఇంటి విషయం మాట్లాడాలి, ఒంటి విషయం మాట్లాడాలి, సంఘం కోసం, సమాజం కోసం, దేశం కోసం కూడా మాట్లాడే అవసరం ఉన్నది ఇప్పుడు ఖచ్చితంగా. ఇవన్నీ మాట్లాడుకొని మనం ఎట్టెట్లా ముందటికి పోయి ఇంకా జనానికి మనము మన సాంప్రదాయం, సంస్కృతి గురించి బోధించాలి. మరి అట్లా చెబుతూ అందరినీ కూడా ఆరోగ్యవంతులను చేస్తూ మరి ఆరోగ్య భారతగా ముందటికి వెళ్దామని మీ అందరితో మనవి సార్.